డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా దళిత సంఘం నాయకులు విఆర్ సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సీమాంధ్ర వ్యవస్థాపక ఎమ్మార్పీఎస్ అధ్యక్షుడు పందిటి సుబ్బయ్య మాదిగ, పలువురు దళిత సంఘం నాయకులు పాల్గొన్నారు.
నా పేరు పందిటి సుబ్బయ్య మాదిగ, సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు. ఈరోజు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు డేగా రవి రాఘవేంద్ర గారు, అదేవిధంగా ఎస్సీ సెల్ ఎస్సీ సెల్ అధ్యక్షులు కుటుంబ సుబ్బారావు గారు, అదేవిధంగా మా సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ నాయకులు బద్దిపూడి వెంకటరావు గారు, తాటిపర్తి రఘు గారు, శ్రీనివాస్ గారు, అలాగే కృష్ణయ్య కృష్ణయ్య గారు, అందరం కూడా ఈరోజు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ కలిసి ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు భారత రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలన్నింటినీ కూడా ఈరోజు మేము ఇక్కడ తెలుసుకొని మాట్లాడుతున్నామంటే అది డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ పుణ్యం అని మేము అందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఆయన రాసిన రాజ్యాంగం వల్లే ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా స్వేచ్ఛగా ఈరోజు పబ్లిక్ గా తిరుగుతున్నారంటే ఆ మహానుభావుడు పెట్టిన భిక్ష ఈరోజు అందరూ మేమందరం కూడా తిరుగుతా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా మేము ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరం కూడా గత ఐదు సంవత్సరాలు ఎలక్షన్లు ఒకసారి వస్తాయి. ఈ ఐదు సంవత్సరాలు కూడా పోరాటం చేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరం కూడా ఒక తాటిపైకి రావాలి, మనందరం మన ఓట్లు మనమే వేసుకోవాలి అదే సిద్ధాంతంగా అన్ని గ్రామాలు తిరిగి అన్ని ఏరియాల్లో తిరిగి అందరూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరం కూడా ఏకం చేసి ఎలక్షన్ వచ్చే లోపలికి ఈ ఎస్సీలో పక్క, మైనార్టీల పక్క, బీసీల పక్క అయ్యి ఈ రాజకీయ పార్టీలు తొత్తులుగా మారి పోయి అందువలన ఈరోజు రాజకీయ పార్టీలు కూడా ఎక్కడ కూడా ఈ దళిత మేధావుల్ని, దళిత నాయకుల్ని, బీసీ నాయకుల్ని కూడా ఎక్కడ కూడా రాజకీయ పార్టీలు వీళ్ళకి ఉద్యమ జయంతులు చేయకుండా వర్ధంతులు చేయకుండా కూడా చాలా అవమానపరుస్తున్నారు. దీన్ని ఏమాత్రం కూడా మేము సహించ సహించేది లేదు. రాబోయే ఎలక్షన్ లో కూడా అందరూ ఏకతాటి పైకి వచ్చి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా ఒక ఏకతాటి పైకి వచ్చి మన ఓట్లు మనం వేసుకునే విధంగా ఈ రోజు నుంచే గ్రామాల్లో తిరిగి అందరినీ కూడా అందరినీ కూడా అందరినీ మొబిలైజ్ చేసి అందరం ఒక కట్టుబడి ఉంటామని మేము తెలియజేస్తూ ఈ అవకాశం తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ పెట్టిన భిక్ష వల్ల ఈ రోజు మేము నిలబడుకొని మాట్లాడగలుగుతున్నాం అంటే ఈ మహానుభావుడు పెట్టిన భిక్ష అని మేము తెలియజేస్తా ఉన్నాం.
అతను అట్టే ఉంటే బాగుంటుంది, ఆయన అట్టే ఉంటే బాగుంటుంది.
భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ అన్ని వర్గాల ప్రజలు మమేకమై ఈ రోజు ఎంతో ఆనందోత్సాహాలతో జరుపుకుంటున్నాం. అయితే ఈ రోజు వర్ధంతి అయినా కూడా ఆ మహానుభావుడు మనకు పెట్టినటువంటి భిక్ష, మా యొక్క భారతదేశంలో ఉండే దళితులంతా కూడా అన్ని అన్ని జాతులకి భిక్ష పెట్టినటువంటి మహానుభావుడు బిఆర్ అంబేద్కర్ గారు. కాబట్టి మేము చచ్చినంత వరకు మేము ఈ యొక్క భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆయన లోబడి ఉంటాడు. ఎందుకనంటే తను తన బిడ్డలు, తన భార్య కనీసం చనిపోయినా కూడా రాలేని పరిస్థితులు అతను లండన్లోనే చేరి మన కోసం తన రక్తాన్ని చిందిన చిందించినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాబట్టి ఆయన పెట్టిన భిక్షతోనే ఈ రోజు దళితులంతా కూడా ఈ యొక్క రిజర్వేషన్ ఫలాలు అనుభవిస్తూ మనమంతా కూడా అందరం కూడా హాయిగా ఉంటూ మన బిడ్డల్ని అందరినీ కూడా చదివించుకొని గొప్ప వాళ్ళుగా తయారు చేసుకోవాలని చెప్పారు. ఎప్పుడు కూడా మీరు తల దించుకోకుండా తల ఎత్తుకొని బ్రతకండి అని చెప్పాడు. కానీ మనం బానిసగా ఈ రోజు కూడా బ్రతుకుతూ ఉన్నాం. కాబట్టి ఇవన్నీ కూడా పోవాలంటే మనం ఇంకా ప్రజల్లో ఈ యొక్క పబ్లిసిటీ ఎక్కువగా ఇచ్చి అంబేద్కర్ యొక్క విషయాన్ని పూర్తిగా అందరికీ తెలియజేసి మనం ఆ మహానుభావుడిని స్మరించుకోవాలని చెప్పని చెప్పేసి కూడా మనవి చేసుకుంటూ నాకు ఈ సదవకాశం.
అలాగే దళితులందరూ, ఈ భారతదేశంలో ఉన్న జనాభా అందరూ కూడా ఓటు హక్కును సరిగా వినియోగించుకొని రాజ్యాంగాన్ని రాసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆశయాలను కొనసాగించాలని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకోండి.
సూపర్ మార్కెట్ మా వద్ద అన్ని రకముల ఫల సరుకులు మరియు ఫ్యాన్సీ ఐటమ్స్ హోల్సేల్ ధరలకే లభించును. ఫ్రీ హోమ్ డెలివరీ సౌకర్యం కలదు. Main road, Dhanalakshmipuram, Nellore rural. Proprietor Panchakshari Mallaiah. Phone number double nine double six one zero four seven four five, eight three zero nine four five double one four eight, seven zero seven five zero nine three nine five zero. Nellore నగర ప్రజలకు శుభవార్త. జీవితకాలం చెదలు పట్టని ప్రోడక్ట్ కోసం ఇక నుండి మెట్రో నగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మన నెల్లూరు నగరంలో పూర్తి స్థాయిలో my dream U P V C interior showroom అందుబాటులో ఉంది. యూపీవీసీతో చేసేటటువంటి పనులు: modular kitchen cupboards, T V cabin, all types of beds, ఈ డైనింగ్ టేబుల్, ఈ dressing table, wall paneling with design, all type of interior, commercial and residential works చేయబడును. పైవన్నీ హండ్రెడ్ పర్సెంట్ టర్కిట్ ప్రూఫ్ మరియు all water proof products. Our contact number Sumanth, phone number double nine triple six three seven nine three seven.